బాబు,
అమ్మా.
నువ్వు చల్లగా ఉండాలి, నీకంతా మంచి జరగాలి. బాబు,
డబ్బులు లేవమ్మా.
నువ్వు చల్లగా ఉండు నాన్న.
ఏవండి, ఈ మంత్ అయినా జాబ్ ఓకే అయిందా?
అదే చూస్తున్నా, ఎక్కడికి వెళ్ళినా ఇంటర్వ్యూకి వెళ్తే రేపు చెప్తా అంటున్నారు, టైం పడుతుందేమో.
పిల్లల స్కూల్ ఫీజులు కట్టాలి, ఇంట్లో సరుకులు కూడా ఏమీ లేవు. ఇప్పుడు ఎలా అండి? అమ్మా, మీరా?
ఎంతో కొంత దానం చేయి తల్లి.
అమ్మా, అది ఒక్క నిమిషం ఉండండి అమ్మా. అయ్యో, అమ్మకి ఇద్దామంటే ఇంట్లో ఏమీ లేవు, ఇప్పుడు ఎలా? హా, ఈ పళ్ళున్నాయి కదా, ఇవి అమ్మకి ఇచ్చేస్తా. అమ్మా, ఇంట్లో పరిస్థితి ఏం బాలేదమ్మా, సమయానికి ఇంట్లో ఏమీ లేవమ్మా. ఈ పళ్ళు తీసుకొని నన్ను దీవించమ్మా.
నాకంతా తెలుసు, నీ కష్టాలన్నీ పోయి నీకంతా మంచి జరుగుతుంది. ఆ అమ్మ ఆశీస్సులే ఉంటాయి నీకు. నువ్వు చల్లగా ఉండు తల్లి.
హలో, నేనేనండి. Thank you sir. Okay sir. ఏమే, నాకు జాబ్ వచ్చింది.
అవునా? మన కష్టాలన్నీ తీరినట్టేనండి. ఇదంతా అమ్మ ఆశీర్వాదమే. అమ్మా, అమ్మా, ఇక్కడే ఉండాలి కదా. అంటే వచ్చింది సాక్షాత్తు అమ్మవారేనా? అమ్మా, నన్ను కాపాడవు తల్లి.